షిరిడి వాసాయ విద్మహే ద్వారకామాయి ధీమహి తన్న సాయి ప్రచోదయాత్. సాయి రామాయ విద్మహే సాయి కృష్ణాయ ధీమహి తన్నో సాయి ప్రచోదయాత్. సాయి భక్తులకు నమస్కారం. సాయి తత్వము గీతాసారము ఉపన్యాస పరంపరలో 5వ అధ్యాయం శ్యామాను పాము కాటు నుండి రక్షించుట. ఈరోజు ఒక ఆసక్తికరమైన కథను చెప్పుకుందాం. సాయిబాబా యొక్క అనుంకు భక్తులలో శ్యామ అని పిలువబడే ఒక ఆయన ఉండేవాడు. ఆయన అసలు పేరు మాధవరావు దేశపాండే. ఆయన్నేమో బాబా ముద్దుగా శ్యామ అని పిలిచేవారు. అతడు షిరిడీలోని ఒక ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేసేవాడు. అతడు దైవభక్తి కలవాడు. అంతేకాకుండా బాబా యందు ఎంతో విశ్వాసం ఉన్నవాడు. బాబాకు అవసరమైనటువంటి పనులన్నీ అతడే జాగ్రత్తగా చేసి పెట్టేవాడు. అందువలన అతనికి బాబా వద్ద చాలా చనువు ఎక్కువ. ఏదైనా ఒక ముఖ్య విషయాన్ని బాబాకు చెప్పి బాబాను ఒప్పించాలని ఆ ఊళ్ళో వాళ్ళు అనుకున్నప్పుడు శ్యామాను పిలిచి అతని చేత బాబాకు చెప్పించేవారు. శ్యామ కూడా వినయంగా నైపుణ్యంగా బాబాకు విషయాన్ని వివరించి ఆయన్ను ఒప్పించేవాడు. ఒకరోజు ఈ శ్యామ ఒక చోటకు వెళ్ళాడు. అక్కడ ఒక విషపూరితమైన పాము శ్యామాను కరిచింది. విషం అతని శరీరమంతా వ్యాపించసాగింది. ఆ రోజుల్లో ఎవరికైనా పాము కాటు వేసినట్లయితే ఆ పాము కాటు గురైన వారిని విఠోబా ఆలయం దగ్గరికి తీసుకొచ్చేవారు. అక్కడుండే ఒక వ్యక్తి మంత్రమో మందో వేసేవాడు. ఆ విధంగా వాళ్ళకి పాము కాటు వల్ల జరిగేటువంటి ప్రమాదం తప్పిపోయేది. అదేవిధంగా శ్యామ యొక్క స్నేహితులందరూ కూడా శ్యామాను తీసుకుని విఠోబా ఆలయానికి తీసుకెళ్లాలని నిశ్చయించుకున్నారు. కానీ శ్యామకు బాబా మీద అపరిమితమైన విశ్వాసం ఉంటుంది. బాబా మీద అపరిమితమైన భక్తి శ్రద్ధ ఉన్నది. అందువలన శ్యామ తన మిత్రులతో ఇలా చెప్పాడు, మిత్రులారా, నన్ను విఠోబాలయానికి కాదు తీసుకెళ్ళవలసింది, సాయిబాబా వద్దకు తీసుకువెళ్ళండి అని బలవంత పెట్టాడు. వండంత ఆశతో వారు శ్యామాను మోసుకుని బాబా వద్దకు తీసుకువచ్చారు. బాబా మసీదు వద్ద ఉన్నారు. శ్యామ నెమ్మదిగా మసీదు మెట్లు ఎక్కబోతుంటే బాబా కోపంగా రౌద్రరూపం దాల్చి ముందుకు వచ్చి, ఒరేయ్ దొంగ పురోహితుడా, పైకి ఎక్కవద్దు, పైకి ఎక్కావో జాగ్రత్త, వెళ్ళిపో, కిందకి దిగిపో దిగిపో అని తీవ్రంగా గర్జించాడు. ఆయన యొక్క ఉగ్రరూపం చూసిన శ్యామ నిశ్చేష్టుడైపోయాడు. ఏం చేయాలో అతనికి తోచలేదు.
బాబా తను తప్పక రక్షిస్తారని శ్యామ ఆశించాడు. కానీ బాబా నిర్దయగా తరిమితే తను ఎక్కడికి పోగలడు? ఒక నీడ కోసం చెట్టు వద్దకు వెళితే చెట్టు విరిగి మీద పట్టినట్లయిందని శ్యామ అనుకున్నాడు. ప్రాణం మీద ఆశ వదులుకున్న శ్యామ నిరాశగా చతికిలోడిపోయాడు. ఎందుకంటే తను నమ్మిన గురువే తను సాయం చేయనప్పుడు తను ఏం చేయాలో అతనికి తోచలేదు. బాబా పాదాల వద్దే చనిపోవాలని శ్యామ మనసులో అనుకున్నాడు. కానీ విచిత్రం ఏమిటంటే కొద్ది సమయం తర్వాత బాబా శాంతించారు. నెమ్మదిగా శ్యామ వద్దకు వచ్చి సౌమ్యంగా, అరే శ్యామ, భయపడకు, బాధపడకు, నేనున్నాను కదా, నేను నిన్ను రక్షిస్తాను, ఆందోళన పడకుండా నెమ్మదిగా ఇంటికి వెళ్ళు, నా యందు విశ్వాసం ఉంచు, విశ్రాంతి తీసుకో అని చెప్పి శ్యామాను మంచి మాటలతో ఇంటికి పంపించారు. శ్యామ ఇంటికి బయలుదేరిన తర్వాత బాబా తాత్యాను దీక్షితును పిలిచి శ్యామకు తోడుగా ఉండమని పంపించారు. అంతేకాక శ్యామ అన్నీ తినవచ్చునని, ఇంట్లో తిరగవచ్చునని చెప్పారు. అయితే అతను నిద్రపోకుండా చూడమని తాత్యాను హెచ్చరించారు. ఆ విధంగా బాబా శ్యామను పాము కాటు నుంచి రక్షించారు. ఇక్కడ జరిగిన విషయం ఒకసారి గమనించండి. సాయిబాబా ఏ విధమైన పాము మంత్రం చదవలేదు, ఏ విధమైన మందు కూడా ఇవ్వలేదు. క్రిందకి దిగు, పైకి ఎక్కవద్దు అని తీవ్రంగా ఆజ్ఞాపించారు. అది శ్యామాను కాదు, బాబా ఆజ్ఞాపించింది శ్యామా శరీరానికి ఎక్కినట్టు పాము విషాన్ని మనం గ్రహించుకోవాలి. మహాత్ముడైన బాబా పలికినటువంటి సాధారణ మాటలే గొప్ప మంత్రంలా పనిచేసి శ్యామాను పాముకాటు యొక్క విషాన్ని నుంచి రక్షించాయి. పంచభూతాలను తన ఆధీనంలో ఉంచుకున్న సాయిబాబాకు శ్యామాను నోటి మాటతో రక్షించడం అసాధ్యం కాదు కదా. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే శ్యామాకు బాబాపై గల విశ్వాసము ఓరిమి వల్లే శ్యామ రక్షించబడ్డాడని చెప్పవచ్చు. తనను శరణాగతి చేసిన భక్తుని రక్షించే భారం గురువుదే అని శ్యామ నిశ్చయించుకోవడం వల్ల శ్యామ బ్రతికి బట్టగట్టాడు. బాబా తన మామూలు మాటచే శ్యామాను పాముకాటు విషం నుంచి రక్షించారు. ఇదే విధంగా బూటి, మెరీకర్రు మొదలగు భక్తులను కూడా వాళ్ళు పాముకాటు వల్ల ప్రమాదం సంభవించే సందర్భాలలో ముందుగా తగు హెచ్చరికలు చేసి వారిని పాముకాటు గురి కాకుండా రక్షించినటువంటి సందర్భాలు ఉన్నాయి. అవి మరొక సందర్భంలో మరొక కథలో చెప్పుకుందాం. తనను విశ్వసించి నిత్యము ఆరాధించే భక్తులను రక్షిస్తానని శ్రీకృష్ణ పరమాత్మ కూడా భగవద్గీతలో చెప్పారు. భగవద్గీతలో 9వ అధ్యాయం రాజవిద్య రాజగుహ్య యోగంలో కృష్ణ పరమాత్మ ఇలా చెప్పాడు. అనన్యయా చింతాయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఇతర ఏ భావములు లేకుండా నన్ను గూర్చి మాత్రమే చింతిస్తూ ఏకాగ్రతతో నన్ను ధ్యానిస్తూ నిత్యము నాయందు నిష్ఠగల వారి యొక్క యోగక్షేమములను నేను చూసుకుంటాను అని శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో 9వ అధ్యాయంలో చెప్పడం జరిగింది. ఇది భగవద్గీతలోని అతి ముఖ్యమైన శ్లోకం. భగవద్గీతనే రత్నహారములో ఘనమైన మధ్యమణి వంటిది, అనగా లాకెట్టు వంటిది. అనునిత్యం పరమాత్మను స్మరిస్తూ పరమాత్మే తన గమ్యమని నమ్ముకున్న వారిని క్లిష్ట పరిస్థితుల నుండి తప్పక భగవంతుడు కాపాడగలడని శ్రీకృష్ణ పరమాత్మ ఇక్కడ హామీ ఇచ్చాడు. అంతేకాక భగవద్గీతలోని 18వ అధ్యాయమైన మోక్ష సన్యాస యోగంలో 58వ అధ్యాయంలో కూడా శ్రీకృష్ణ పరమాత్మ ఇలా చెప్పాడు. మచ్చిత్త సర్వదుర్గాణి మత్ప్రసాదా తరిష్యసి అరచిత్తమహంకారా నశ్రూషతి వినంక్షసి. అనగా కృష్ణ పరమాత్మ ఏం చెబుతున్నాడంటే, నా యందు చిత్తము నిలిపినచో నా అనుగ్రహం వలన సమస్త సంకటముల నుండి బయటపడవచ్చు. అట్లు కాక అహంకారముతో నా బోధను పెడచెవిని పెట్టినట్లయితే కష్టనష్టములు పాలవుతావు అని శ్రీకృష్ణుడు చెప్పాడు. శ్రీకృష్ణుడు అర్జునుడు చెప్పినట్టు కాదు, సమస్త మానవాళికి చేసిన హెచ్చరికగా మనం భావించాలి. భగవంతుడిని కానీ గురువును కానీ ఏకాచిత్రముతో సేవించిన వారిని భగవంతుడే లేక గురువే తప్పనిసరిగా రక్షిస్తాడు. ఎందుకంటే గురువే భగవత్ స్వరూపం కనుక. అందువలన భగవంతుని విశ్వసించి భగవంతుని సర్వము అర్పించిన వారి భారాన్ని ఆయనే వహిస్తాడు. అందులో ఏ విధమైన సందేహం పెట్టుకోవలసినటువంటి అవసరం లేదు. ఇంకా గీత యొక్క 10వ అధ్యాయంలో అనగా విభూతి యోగములో కృష్ణ పరమాత్మ ఎలా చెబుతున్నారు? తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తం యానముపయాంతితే. ఇది 10వ అధ్యాయంలో 10వ శ్లోకం. దీని భావం ఏమంటే, ఎవరైతే భగవంతుని ప్రేమపూర్వకంగా నిత్యము స్మరిస్తూ ఉంటారో, ఎవరైతే మనస్ఫూర్తిగా విశ్వసిస్తారో వారికి అవసరమైనటువంటి తత్వరూప జ్ఞానాన్ని ప్రసాదిస్తాడని శ్రీకృష్ణ పరమాత్మ హామీ ఇస్తున్నాడు. మనకు ఇష్టమైన వారు ఉదాహరణకి మన ఇంటికి వస్తున్నారు అనుకోండి, మనం ఏం చేస్తాం? వారి కోసం గదిని శుభ్రం చేసి ఆ గది అన్ని సదుపాయాలు ఏర్పాటు చేస్తాం. అవసరమైతే ఒక కారును కానీ ట్యాక్సీని కానీ తీసుకుని వెళ్ళి రైల్వే స్టేషన్ కానీ బస్ స్టాండ్ కానీ వెళ్ళి ఆ వచ్చి అతిథిని గౌరవంగా మన ఇంటికి తీసుకుని వస్తాం. అదేవిధంగా పరమాత్మ కూడా తనకి ఇష్టమయ్యే విధంగా సన్మార్గంలో నడిచేటువంటి భక్తుడిని ఉద్ధరించడం కోసం అవసరమైన జ్ఞానాన్ని ఆయనే అందిస్తాడు. తన చేయి అందించి భక్తుడిని క్షేమకరమైన స్థానానికి చేరుస్తాడు. నిష్కామంగా అనన్యభక్తితో సేవించే వారికి పరమాత్మ లౌకికమైన పారలౌకికమైన విషయాలు రెండింటిలో కూడా తగిన విధంగా మార్గదర్శకత్వం వహిస్తాడు అని ఈ శ్లోకం వల్ల మనకి తెలుస్తోంది. ఈ విధంగా శ్రీకృష్ణ పరమ భగవద్గీతలో ఏం చెప్పాడో అదేవిధంగా తన నమ్ముకున్న భక్తుల్ని రక్షిస్తానని శ్యామా విషయంలో చెప్పినట్లుగా సాయిబాబా కూడా రుజువు చేశారు. ఇక్కడ కురుక్షేత్ర సంగ్రామంలో శ్రీకృష్ణుడు అర్జునునికి రక్షణ ఇచ్చినట్లే ఇక్కడ సాయిబాబా కూడా తను నమ్మిన శ్యామకు రక్షణ ఇచ్చి పాము కాటు నుండి అతని ప్రాణాన్ని రక్షించారు. దీన్ని బట్టి బాబా ఆర్తజన రక్షకుడు, దీనబంధువు అని బోధపడుతోంది. అనన్య భక్తితో సేవించిన వారికి ఏ విధమైన కొరత కష్టము కలగదని బాబా నిరూపించారు. భగవద్గీతలో కృష్ణుడు కూడా అదే విషయాన్ని చెప్పాడు. వచ్చే భాగంలో మరొక కథను మనం చెప్పుకుందాం.